తన యొక్క భర్త నర్సయ్య గారు లేరా అని మరి వాళ్ళ ఈ కథకు సెలవెట్టినటువంటి మహానుభావులు అత్త వాళ్ళ బిడ్డ పిల్లలు, ఇద్దరు మనవరాన్లు, మరి ఇద్దరు మనవలు, మరి అత్త వాళ్ళ ప్రేమగల్ల మనవడు, మరి బిడ్డ బిడ్డలు, మనవరాలు జమున, తన భర్త గంగాధరు, కీర్తిశేషుడు, నూకలవారి వాస్తవులు, మరి మనవరాలు అనుష, మనవడు సాగర్, నల్లగొండ వాస్తవ్యులు, మరి మనవడు మహేషు, మరి ఇట్టి ముగ్గురు కలిసి అత్త వాళ్ళ యొక్క నా అమ్మమ్మ రాజవ్వ లేదా అని ఈ కథకు సెలవెట్టిండు. ఇక్కడ వాహే రాజవ్వ ఏడ గూడు కట్టింది. అమ్మా నువ్వు లేనటువంటి నీ ఇల్లంతా చిన్న పోతున్నదమ్మా, నువ్వు లేనటువంటి నీ గహవ చిన్న వచ్చి, నీ వాడంతా చిన్న వచ్చి అమ్మా అవని ప్రేమ గల్ల నీ బిడ్డను వదిలిపెట్టి అమ్మా, అత్తల్ల నీ కొడుకును వదిలిపెట్టి అమ్మా రాజవ్వ వీడికి 11 రోజులైతున్నాయమ్మా. అవ్వ బండిడి కట్టెల్ల నీ బొక్కల పల్ల వల్లయా అవ్వా, అవని కొడకాది కత్తలేడా అవ్వా, అవని ప్రేమ గల్లని మనవడు కానరాని దేశం పేరప్పుడు పోయిరార మనవడా అని బస్ స్టాండ్ల దాకా వచ్చి అమ్మా నువ్వు సాగనంపినవే అమ్మ రాజవ్వ. అమ్మ నీ బిడ్డ కూడా కాని అమ్మా అల్లారి ముద్దు వచ్చిన నాడు రెక్కల్ల బొక్కల్ల నువ్వెత్తుకొని బడికో ఇంటికి వచ్చిన నాడు రారా మనవడా మహేష్ అంటే ఊరికి వచ్చిన రెండు రెక్కల్ల ఏరినాడు అమ్మ మనవన్ని ఎత్తుకొని వాడకట్ల పంటి పట్టుకుని నీళ్ళ వేసి తినవర్రా మహేష్ అని అన్న ఉదిరి పెట్టుకున్నవే అమ్మ రాజవ్వ. అమ్మ నీ మరణ వార్తలన్నీ వారి అమ్మాలు వెళ్ళిపోతే వాని ప్రేమగల్ల మనవడు కానరాని దేశం నుంచి అమ్మ పేరు మీద ఇవాళ కథ చేపిస్తున్నాడమ్మా. అమ్మ అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో ఏదంట మీ అమ్మ ఎడగాన రాదమ్మ మీ అమ్మ గల్ల రాజవ్వ. అమ్మ శివ శివ అన్నది శివాలోకం వెళ్ళింది మీ అమ్మమ్మ రాజవ్వ. హరడే మనవరాల జమునవ్వ నేను వెళ్ళిపోతున్నా అమ్మమ్మ వెళ్ళిపోతున్నా. నా బిడ్డ బిడ్డ వారి చిన్ననాడు బిడ్డ నిన్ను ఎత్తుకున్ననే బిడ్డ. బిడ్డ ఈడు గాని ఇల్లే బిడ్డ నీ భర్త పోతే నేను వాదుకున్ననే బిడ్డ. బిడ్డ నీకొక్క కొడుకు బిడ్డ నీకొక్క బిడ్డ ఓ బిడ్డ జమునవ్వ. పాపకారి దేవుడు బిడ్డ బలగానా పిండు మన బంధ వేడమా పిండు. అరే మనవరాలా నేనెళ్ళిపోతున్నా, అమ్మమ్మ వెళ్ళిపోతున్నా. బిడ్డ నా బిడ్డ పిల్లలాని చిన్ననాడు మిమ్మల్ని ఎత్తుకున్ననే బిడ్డ. బిడ్డ మీకు తోడ పుట్టిరా తమ్ముడున్నాడు బిడ్డ, మీ తమ్ముడు పైన నాది. ఓరి మనవరాల జవరవ్వ, అమ్మమ్మని వెళ్ళిపోతున్న బిడ్డ, మీరు ఉన్నన్ని కాలాలు నీ చెల్లె పైన నీ తమ్ముడు పైన బిడ్డ, నా బిడ్డ తీసి నీ చేతులు పెడుతున్ననే బిడ్డ జవరవ్వ. నీ భర్త గంగధర ప్రాణం పోయిన నాడు మనవరాల జవనవ్వ నీకు అమ్మమ్మలు లేనారు బిడ్డ, నువ్వు బాధపడబోకు, నీకొక్క కొడుకు ఉన్నాడు, నీకొక్క బిడ్డ ఉన్నది బిడ్డ, నువ్వు బాధపడకు, నీ అమ్మమ్మను ఉన్నదాని నీకు దీవాయి ఉన్ననే బిడ్డ జమునవ్వ. నీ భర్త గంగధర ప్రాణం తీరకా నుంచి నా బిడ్డ బిడ్డ పిల్లలాని నీ పిల్లల్ని ఎత్తుకున్నను పని బాటకు ఇంటి కంచి వారకల్లా నీ పిల్లలు చూసుకున్ననే మనవరాలు జమునవ్వా. ఇవల్ల నీ కొడుకుని నీ బిడ్డని ఎడగాని కోతలు చేసి నీ అమ్మమ్మ వెళ్ళిపోతున్ననే అమ్మో. బిడ్డ మనవరాల అనుష నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరనే బిడ్డ. మనవరాల అనుష నేనెళ్ళిపోతున్నా, నీ కడప లోపల కొడకల్ల ఉడితే బిడ్డల్ల ఉడితే నా చిన్న మనవరాలి పిల్లలాని నేను ఎత్తుకోని పేరు పెడతారనుకున్ననే మనవరాల అనుషవ్వా. బిడ్డ మనకు ఉన్నదో లేదో కలో గంజో కళ్ళు చూసుకొని ఇంట్లో మనం మిగులుకున్న బిడ్డ ఇవ్వల్ల మీ అమ్మ మనం అవుతున్న మిమ్మల్ని కన్నా మీ తల్లి ఉన్నది, మీ తల్లి దేవరణ బిడ్డను మరవ గుర్రే మనవరాలా అనుషవ్వా. ఓరి ప్రేమ గల్ల మనవడా మనవడా మా అన్నయ్య నా బాగి తీరుతున్నది కొడక, నా బంధం ఒడిసిపోతున్నది, నా మరణ వార్త నీకు తెలిసిన నాడు నువ్వెంత బాధపడ్డవో మనవడా మహేశువా. కానరాని దేశం నువ్వు వెళ్ళి పేరనాడు పోయిరార మనవడాని బస్టాళ్ళ దాకా వచ్చి నిన్ను సాగదోరినా మనవడా నువ్వు వచ్చే వారకల్లా నీ అమ్మమ్మ మరణ వార్తలు వింటున్నావా కొడుకు. కొడకా మిమ్మల్ని మీ తల్లి అవ్వ ఉంట ఉన్నది, మీ అవ్వ పైలమన్నది.
కట్ట వచ్చిన నాడు కొడక నీ ఇద్దరి అక్కలతోటి నీ బా సాగరతోటి కష్టకాలం వెళ్ళవచ్చుకోర మనవడా. సుఖం వచ్చిన నాడు నీ ఇద్దరు అక్కల మనిషి ఉండవాకు, అత్తగల్ల నీ భావన మనిషి ఉండవాకు మనవడా మహేశన్నా. హరడే నా బిడ్డ దేవా నేనెళ్ళిపోతున్నా, మీ అవ్వనెళ్ళిపోతున్నా. అల్లోడా పోసన్నా నేనెళ్ళిపోతున్నా, అత్తమ్మ వెళ్ళిపోతున్నా. అల్లుడా పోసయ్య నా బిడ్డ నీకు కళ్యాణం వేసిన కాళ్ళ నుంచి రామకృష్ణ ప్రభు గ్రామం నుండి తీసుకొచ్చి ఆగో పాదల్లార పుల్లు లోపల నిన్ను ఉంచినాడు. నా ఇంటి లోపల నీ పాదం పెట్టిన కాళ్ళ నుంచి నీకు నేను భయపడ్డా అల్లుడా పోసయ్యా. అందరి నల్లల్లా అరటి పండరీతి కలిసి వెలిసి ఉన్నావు అల్లుడా పోసన్నా. నిన్న వన్న నన్ను అత్త అని పిలవలేదు, అవ్వాని పిలుచుకున్నావు, తల్లినక తల్లి అని నన్ను పిలుచుకున్నావు. నీ తల్లిని నేను మరిపించిన, మీ అమ్మని నేను మరిపించి కొడుకు అని ఆదుకున్నా అల్లుడా పోసన్నా. అరే నా కొడుకు ఉన్నాడు, ఆ కొడుకు పేరమన్నది నా అల్లుడా పోసయ్యా. అల్లుడా పోసయ్య నా కొడుకు మల్లన్నకు తోడవచ్చి అన్నలా లేరు, తమ్మలా లేరు. నా కొడుకుని ఇది మీ చేతులు పెడుతున్నా మనవడా మహేష్ నీ మేనమా పైరవు తోడ పుట్టకున్న నా అన్న ఏరకో తండ్రి ఏరకోర్ర మనవడా మహేష్. కొడక నా కొడక మల్లేసు నేను వెళ్ళిపోతున్నా, మీ అవ్వనెళ్ళిపోతున్నా. కోడాలా తవ్వ నేను వెళ్ళిపోతున్నా, తమ్మనెళ్ళిపోతున్నా. బిడ్డ నిరిగన్నా నా బిడ్డ, బిడ్డ ఉన్నది బిడ్డ నీకు వాడి బిడ్డ ఉన్నది. కోడలా తవ్వ నీ అక్క ఇళ్ళల్లో వాటి కాదు, ఆడిబిడ్డ ఏమో తక్కువ రాలేదు, నీ అక్కలేమో ఎక్కువ రాలేదు. పండుగ బాబమైన ఆడిబిడ్డ నువ్వు ఎక్కడ ఉన్న వారి మోరు వేసి మన ఇంటికి రప్పించుకోరమ్మా. ఎంతకున్న గాని ఆడిబిడ్డ పెద్దది కాబట్టి వంగి పాదాలు మొక్కి హలో గంజో కళ్ళ చూసుకుమ్మని తోసిన కాడి వల్ల చేతులు పెట్టి వంగి పాదం మొక్కి నా బిడ్డను సాగనంపవే కోడలాలతవ్వా. అయ్యా మనవరాల కవితవ్వా నేనెళ్ళిపోతున్నా, నానమ్మ వెళ్ళిపోతున్నా.
మనవరాల హావంతికా నేనెళ్ళిపోతున్నా, నానమ్మ వెళ్ళిపోతున్నా. అయ్యయ్యో మనవాడా నేను వాత ఉన్నా నువ్వు పుట్టినాడు. నా కొడుకు కొడుకు వారి నా నోట నీది పేరు పెడుతురా మనవడా. మనవడా శివప్రసాద్ నేను వెళ్ళిపోతున్నా. అచ్చవయనికి మేనత్త ఉన్నది అత్తమ్మ ఎడువాతున్నవాని తొవ్వంటి పోయినప్పుడల్లా అత్తమ్మ అని నోరారు వాళ్ళని పిలిచినట్టయితే తినకుండా తిన్నంత వరపిస్తుంది మనవడా ప్రసాదు. అయ్యా నా కొడక మల్లన్న నేనెళ్ళిపోతున్నా, మీ అవ్వనెళ్ళిపోతున్నా. వరి కొడక మళ్ళీ సన్న మీ తల్లిని పోతున్న కొడక ఉన్నన్ని కాలాలు నీ అక్క నీకు దీ ఉండాలి కొడక, నీ అక్క నీకు దీ ఉంటది కొడక. ఊళ్ళో మీ అక్క ఉన్నదాని పండుగ పబ్బవైనా నీ అక్కన మరిసి ఉండకురా కొడక మల్లన్న. ఓరి కొడక కష్టకాలం వచ్చిన నాడు నీ అక్క దేవవ్వను పిలిచి అక్క నాకీ బాధలాని అక్కతోడి నీ సొసెల్ల మోసుకోవాలి కొడక. అక్క బాధ ఉన్నా నీకేం బాధ అక్క నేను లేనాని నీ అక్కతోడి ధైర్యాలు చెప్పవురా అయ్యో. ఓరి కొడక మల్లన్న సుఖ వచ్చిన నాడు అగో పండుగ అయినా పాపమైనా నీ అక్క దేవవ్వను పిలుచుకొని నీ బావను పిలుచుకొని మేనగోడల్లా మేనల్లుండి పిలుచుకొని అందరూ ఒక కాడ కూర్చొని అన్నవది కిలకిల కిలకిల నవ్వినట్టయితే సచ్చినా నా దీవి కానాడు సరకం ముడుతుంది అయ్యో. అమ్మ పోదనంట చెప్పిందమ్మా పొలమారో దాటింది మీ అమ్మ గల్ల రాజవ్వ. కొడకంట రాదమ్మ బిడ్డంట రాదు మీ ప్రేమ గల్ల మీ అమ్మ. నా తాత నరసన్న ఎడవాతి తాత నువ్వు ఎట్ట కన్నబడతావు తాత నువ్వేనా తోవని తాత అమ్మమ్మకు దొరికిందా ఓ తాత నరసయ్యో. తాత నరసయ్య నువ్వేన కానుంచి అమ్మ రాజవ్వ కొంగురను చుట్టుకొని సేనకో కైకిలి అమ్మల్ని చేసుకొని నాకొక్క బిడ్డ నాకొక్క కొడుకు అని ఆ తల్లి రాజవ్వ కొడుకుని యాదుకున్నది అవ్వ బిడ్డలు యాదుకున్నది మనవల మనవరాళ్ళ పెంచి పెద్ద చేసిందే రాజవ్వ.
ఓ మనవరాల జమనవ్వా, మీ తాత వేన కాడ నుంచి నేను ఆదుకున్న బిడ్డ, నీ చేసుకున్న వరద లేని బిడ్డ. పారేడు గంగల్ల నీ పసు వంకలు పోసుకున్నావు, నిండా ముచ్చేతనం చెట్ల కలుపుకున్నావు బిడ్డ. ఇవ్వల్ల మన పోతున్న ఇంత దిక్కు వల్లే పక్షి అవుతున్నవే మనవరాల జమనవ్వా. అమ్మ పోదనంట చెప్పిందమ్మ, పొలమారో దాటిందే మీ అమ్మ గల్ల రాజవ్వా. అమ్మ రారాని చోటకి అమ్మ రాకుండా పోతుంది మీ అమ్మమ్మ రాజవ్వా. వారి కొడకంట రాదమ్మ, బిడ్డలంట రాజవ్వా, మీ అవ్వగల్ల రాజవ్వా. అవ్వ రాజవ్వ, అవ్వని బలగ వచ్చింది అవ్వా, అవని చుట్టాలు వచ్చింది అవ్వా, అవని పాలళ్ళు వచ్చింది అవ్వా. అవ్వ అందరి నల్లరి పండు రీతి కలిసి ఉన్నదానివి అవ్వ, మల్లెపూ కంట మనసున్న మా తల్లి అవ్వ, తేనె కంట తీయన పలకున్న మా తల్లివి. ఎవరితోటి ఏనాడు లొల్లి పెట్టుకోలేదు. ఇవ్వల్ల నీ బలగమంత కూసున్నారు, బలగ లోపల నువ్వు కనబడతలేవు కాదని అమ్మా. అమ్మ గొడుగు వారి ఇళ్ళల్లవా, అవనివి పెట్టింది పేరు కాదు అవ్వా, అవని పేరు మారుతున్నదే అవ్వా, అవని పాండు కొడుతున్నదే అవ్వా. అవ్వ ఎక్కడల్లా అక్కడ పోయినాక రేపొద్దు గల్ల నీ ఫోటో చూసుకుంటా ఫోటో లోపల అవ్వ రాజవ్వ లేదా నీ బిడ్డ దేవను సత్యాక దుఃఖమాటు కట్టి పోతివా. ఓహో బిడ్డ దేవా, నేను వెళ్ళిపోతున్నరా బిడ్డ. ఇక నీ అవ్వ పేరు మాసిందే బిడ్డ, అవ్వ రుణాలు బంధము తీరుతున్నది బిడ్డ, ఇక నా పండు కొడిసింది బిడ్డ. రేపటి కల్లా ప్రొద్దున లేచి నీ తమ్ముడు నా పూట చూసుకుంటా మళ్ళేసి ఎడతాడు. నా బిడ్డ నీ తమ్ముని గుండె ధైర్యాలు చెప్పి నీ తమ్ముని దీవాయి ఉండవే బిడ్డ. సత్యనా కన్న తల్లి రాజవ్వ సర్గలోకము లోపల సల్లా నిద్ర పట్టి శివుని పాదముల ముందు అమర జ్యోతాయి మెలగారే. హాతగల్ల ఇద్దరు మనవరాళ్లకు మరి ప్రేమ గల్ల మనవనికి తన యొక్క తలాంత బలిగాని బిడ్డకు కొడుకు కోడలకు అల్లునికి సచ్చిన తల్లి రాజవ్వ తండ్రి నరసయ్య అలల్ల నీడల్ల సాయకారమై ఉండని ఓ పెద్దలారు.